గుత్తికొండ కోట మీరు చూస్తుంది నిజమే, మీరు చూసింది తమిళ నిజమే. గుత్తికొండ కోట ఇది Andrapradeshలోని డోన్ పక్కన ఉంటుందన్నమాట. అనంతపురానికి కొంచెం దగ్గరలో ఉంటుంది. దీనికి రహస్యాలు చాలా ఉన్నాయి. మీరు చూస్తున్నది ఇవి శ్మశానాలు, బొందలగడ్డ అన్నమాట. నిజాములు చనిపోయిన వాళ్ళ బొందలగడ్డలు మాత్రమే ఇవి. అయితే దీనిపైకి కొండ కోటపైకి మొదట బుద్ధుడు అడుగుపెట్టాడు, ఆ తర్వాత నిజాములు అడుగుపెట్టారు, తర్వాత బ్రాహ్మణులు అడుగు అడుగు అడుగుపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ కొండపైన ఎన్టీ రామారావు అప్పట్లో సినిమాలు కూడా తీశాడు కొండపైన. ఇదంతా మీకు కనిపిస్తున్నది ఇది కూడా శ్మశాన బొందలగడ్డనే, ఇది కూడా సమాధియే ఇవన్నీ. అయితే ఇక్కడైతే చదవండి, దివ్యజ్ఞాన సమాజము పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో స్థాపించబడింది. జాతి మత లింగ వర్ణాల వివక్ష లేని విశ్వత సంప్ర సంప్రత్య. ఇక్కడ స్టార్టింగ్ అనమాట. మీరు కొండపైకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్క రూపాయి ప్లే చేయకపోయినా సరే ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఫీజు అయితే తీసుకోరు, ఓన్లీ ఆధార్ కార్డు చూపించి పైకి వెళ్ళాలి. ఎందుకంటే గతంలో ఇక్కడ హత్యలు జరిగినాయి అని చెప్పేసి ఆధార్ కార్డ్ సిస్టమ్ అయితే ఒకటి పెట్టారు కాబట్టి. అయితే వీడియోలో కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే కొట్టండి, వీలైతే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీని గురించి తెలుసుకోవాల్సిన రహస్యాలు చాలా ఉన్నాయి. ఈ గుత్తికొండ కోట భారతదేశంలోని రెండో స్థానంలో ఉంది, అది Andrapradeshలో ఉంది అన్నమాట. అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నిజాంల సమాధియే దర్గా అన్నమాట. గుత్తికొండ కోట బాట మొత్తం రాళ్లతోనే నిర్మించబడ్డది. ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. అప్పట్లో ఇంత డిజైన్గా రాళ్ళని ఇంత చక్కగా పేల్చిరంటే అసలు గ్రేట్, చాలా గ్రేటు. అయితే ఈ గుత్తికొండ కోట పైన బుద్ధుడు అడుగు పెట్టాడు అని ప్రూఫ్ ఏంది అని మీకు అనిపించవచ్చు, కానీ వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోలోకి ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తున్నది నిజాములు అయితే మాత్రం సిమెంట్తో నిర్మించారు, కానీ బుద్ధులు బుద్ధుడు అప్పట్లో సిమెంట్ లేదు కాబట్టి జస్ట్ రాళ్ళతోనే నిర్మించుకున్నాయి. కొన్ని ఉన్నాయి, కాకపోతే తక్కువ ఉన్నాయి. నిజ ఇదంతా గోడలు మీకు కనిపిస్తుంది, అంతా నిజాములు నిర్మించిన గోడలు మాత్రమే ఇవి. ఇక్కడ కనిపిస్తుంది జైల్లాగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి వాళ్ళకు శత్రువులు ఎక్కడి నుంచి వస్తారు అని కనిపెట్టడానికి ఇక్కడ హోల్స్ అయితే ఉంచుకోవడం వదులు వదులుకోవడం జరిగింది.
ఇటువైపు నుంచి చూస్తారు, కనిపిస్తుందంతా గుత్తికొండ. కొండల మధ్య ఉంది ఈ ఊరు గుత్తి. ఈ గుత్తికొండ విస్తీర్ణత చాలా వెడల్పుగా ఉంది. అయితే ఇక్కడ గోడకు మీరు గమనిస్తున్నట్లయితే హోల్స్ చూడండి, నా వెనకాల గోడకు హోల్స్ పెట్టారు. ఆ హోల్స్ లాగా కనిపెడతారు శత్రువు ఎక్కడి నుంచి దాడి ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి. కానీ అక్కడ కింద నుంచి వచ్చేవాడికి పైన ఎవరున్నారని కనిపెట్టలేరు. కానీ పైన ఉన్నవాడు కింద ఎవరు వస్తున్నారని చెప్పేసి హోల్స్ లాగా కనిపెడతాడు. హోల్స్ అనేటివి అప్పట్లో నిర్మించినవే, ఇవి కొత్తగా పెట్టినవి కావు. అసలు అప్పట్లో ఆ ఇటుకలు, ఆ సిమెంటు, అసలు ఆ ఇటుకలు చూడండి ఎంత సైజులో ఉంది. ఇప్పుడున్న ఇటుకతో పోలిస్తే అందులో సగమే ఉంది ఆ సైజు, మూడు ఇంచులే ఉంది ఆ ఇటుక. అప్పట్లోనే ఇంత తెలివిగా నిర్మించారు. చూడండి, అది మొత్తం సిమెంట్తో ఇది నిజాములు నిర్మించిందే. చూడండి బొక్క హోల్స్ ఇక్కడ నుంచి చూస్తే మనకు కింద ఎవరు వస్తుంది ఏం కథ అనేది మనం ఇట్లా సైడ్ కూర్చొని దొంగతనంగా చూడవచ్చు అనమాట. శత్రువులు ఎక్కడి నుంచి వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది ఇది జైలు లాగా ఉంది, అండమాన్ జైలు లాగా కనిపిస్తుంది కదా. నిజానికి ఇది జైలే. ఇక్కడ తప్పు చేసిన వాళ్ళను, ద్రోహం చేసిన వాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ నరకయాతన చూపించేవాళ్ళు. ఇక్కడే చంపేసి తీసుకెళ్ళి కింద బొంద పెట్టేసేవాళ్ళు. లోపలికి అయితే వెళ్దాము. రీసెంట్గా ఫ్లోరింగ్ చేసినట్టున్నారు, ఇది మొత్తం లేచిపోయింది అంతా. ఇక్కడ చూడండి, మొత్తం ఇటుకలతోనే నిర్మించారు. మొత్తం ఆడికిడికి హాల్ లాగా ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది. సిమెంట్ ఫ్లోరింగ్ అంతా లేచిపోయింది మొత్తం. మొత్తం అంత ఎటు చూసినా సిమెంట్తోనే నిర్మించారు, చాలా అద్భుతంగా. పైకప్పు గమనించినట్లయితే మీరు ఇటుకలు మొత్తం సిమెంట్, పైన కప్పు కూడా రౌండ్ షేప్లో అసలు అద్భుతం, మహా అద్భుతం. ఈ జనరేషన్లో అట్లా పై కప్పును అట్లా డిజైన్ చేయడం అనేది అసాధ్యము. అప్పట్లో వాళ్ళంతా రౌండ్గా నిర్మించారు. ఈ గుత్తికొండ కోట పైన బావులు కూడా ఉన్నాయి. సుమారుగా ఒక నాకు తెలిసి పదిహేను బావులు అయితే నేను కళ్ళతో చూశాను, పదిహేను ఉంటాయి. స్టార్టింగ్లో ఇది ఒక బావి అనమాట. ఇంకా పైకి వెళ్తే చాలా ఉన్నాయి బావిలు. ఇది కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నది, అది కూడా ఒకటి నిర్మించారు. ఇది ఇక్కడ చూస్తున్న నాకు అర్థమైంది ఏంటంటే ఇది వాళ్ళు నిర్మించుకున్నారు. దీనికేమో పైన స్లాబ్ లేదు, దీని స్లాబ్ వచ్చేసి రౌండ్గా ఉంది. అయితే కొండ పైకి అయితే వెళ్దాము. దూరం నుంచి చూస్తే జైలు లాగా లాగా చూసింది, అది జైలు లాగా కనిపిస్తుంది కదా. అయితే మీకు ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తుంది, బాగా గమనించండి. పైన ఇక్కడ ఇది బుద్ధుడు నిర్మించింది శిలాలు, బుద్ధుడు బుద్ధుడు చెక్కిన అనమాట ఇవి. ఈ స్తంభాలు కానీ మనకి ఇగో ఏనుగులు ఉన్నాయంటే ఖచ్చితంగా బుద్ధుడు అడుగు పెట్టాడు. ఒక రాళ్ళ పైన ఏనుగు బొమ్మలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా బుద్ధుడు అడుగుపెట్టింది. నిజాములు ఇంత చక్కగా చెక్కిన చరిత్ర చాలా తక్కువ. ఇక్కడ చూస్తున్నది మనకు సింపుల్గా కనపడుతుంది, బుద్ధుడు అడుగుపెట్టింది అని చెప్పేసి. మొత్తం నీట్గా ఇక్కడ అంత నీట్గా చెక్కారు. బుద్ధుడు అడుగుపెట్టింది అనడానికి ఇది ఒక నిజం. అయితే ప్రతి మన భారతదేశంలో ఉన్న ప్రతి కోటపైకి ప్రతి కొండపైకి రాళ్లతో చెక్కబడి ఏదైతే ఉంటుందో శిల్పాలు, అది బుద్ధునికి సంబంధించినవి మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్. చూడండి ఎంత అద్భుతంగా అప్పట్లో రాయికి ఇదంతా కనిపిస్తుంది, రాయి సిమెంట్ కాదు. కెమెరా కొంచెం క్వాలిటీ తక్కువ ఉండడం వల్ల కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి రాయి, రాయికి ఇంత డిజైన్ చెక్కిరంటే అసలు ఈ బుద్ధుల పని. బుద్ధుడు అంటే చాలా మేధావి, తెలివైన వాడు, జ్ఞానవంతుడు. ఇక్కడ చూడండి మీకు ఇక్కడ కింద నిజాములు కట్టింది అనమాట. ఇది వచ్చేసి కింద కూడా హోల్స్ పెట్టిర్రు, పైన కూడా హోల్స్ పెట్టిర్రు. మొత్తం ఇక్కడ కూర్చొని ఇక్కడ నుంచి సైనికులు వస్తారో చూసుకోవడానికి ఇది అరుదుగా పెట్టిర్రు. మొత్తం హోల్స్ ఎటు చూసినా కానీ రౌండ్ షేప్లో హోల్స్ పెట్టిర్రు. చాలా చక్కగా ఓపికగా కట్టిర్రు అసలు. అబ్బా అద్భుతం. ఇప్పుడు అంత నీట్గా అంత చక్కగా కట్టాలంటే కట్టలేరు, చాలా తక్కువ. అప్పట్లో వీళ్ళకు ఉన్న పని ఇదే పని, తినడము, ధాన్యం పండించి సంపాదించడం, తినడము, ఈ చెక్కడము, కట్టడం, ఈ పని తప్పితే వేరే పని లేదు. ఈ జనరేషన్లో వచ్చేసి ఎన్నో పనులు ఉన్నాయి. పొద్దుగాల లేస్తే ఎన్నో పనులు చూసుకుంటాం. కానీ అప్పట్లో వాళ్ళకు తినాలి, ఇక ఏదో ఒకటి పని చేయాలి, చెక్కాలి, రాళ్ళని చెక్కాలి, శత్రువులు ఎవడన్నా వస్తే చంపాలి, రాజ్యాలను ఆక్రమించుకోవాలి, ఇదే పని. ఇది కూడా బౌద్ధ బుద్ధుడు నిర్మించిందే. మీకు బండరాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇది బుద్ధుడు అడుగుపెట్టిన ప్లేస్ ఇక్కడ. ఇది కూడా ఇదేమో నిజాములు నిర్మించారు. నిజాములు నిర్మించింది మనం ఈజీగా కనిపెట్టవచ్చు. ఇక్కడ సిమెంట్తో కట్టారు కదా, అసలు ఆ డిజైన్ అద్భుతం. సిమెంట్తో కట్టారంటే అది హండ్రెడ్ పర్సెంట్ నిజాములు. చూడడానికి చాలా భయంకరంగా ఉంది. నేను పైకి పైకి వెళ్తూ కొద్దీ ఎవ్వరూ రా లేరు అసలు. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా పన్నెండు అవుతుంది పిఎం, ఎవరు లేరు అక్కడ.
ఇక్కడ కొంచెం ప్రయత్నం అయితే చేశారు బ్రాహ్మణులు వచ్చి ఇక్కడ శిల్పం దేవునితో చెక్కారు, ప్రయత్నం చేశారు, ఏదైనా టెంపుల్ కడదామన్న ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇక్కడ కనిపిస్తుంది ఇది బుద్ధుడు బుద్ధుడు ఇదే బుద్ధుడు అడుగుపెట్టిన బుద్ధుడు అడుగుపెట్టిన ప్లేసులు అయితే కౌంట్ చేశారు కదా. ఇప్పటికీ ఇది మూడో ప్లేసు ఇక్కడ బుద్ధుడు అడుగుపెట్టిందని. లోపల చూసుకున్నట్టయితే మీకు ఇగో నీట్గా అసలు బుద్ధుని పని, బుద్ధుల పనితనం ఇది. ఇంత నీట్గా చెప్తారు వాళ్ళు. బుద్ధునికి గౌరవం వచ్చే ముందు, బుద్ధుని ఆహ్వానించే ముందు అప్పట్లో వాళ్ళు ఇట్లా నీట్గా చెక్కి తయారు చేసి బుద్ధుని పిలిపించి అక్కడ కూర్చొని విద్య నేర్పించి నేర్పిస్తాడు బుద్ధుడు. విద్యలు నేర్పించింది బుద్ధుడు ఫస్ట్, మొట్టమొదట విద్య విద్యను అందించింది. చూసుకోండి, మొత్తం రాళ్ళతో నీట్గా చెక్కారు. చాలా భయంకరంగా ఉంది ఇదైతే. పైకి మాత్రం ఎవ్వరు రాలేరు. ఇంకా ఇది కూడా బుద్ధుడే. అయితే ముఖ్యంగా ఈ కోటను చాలామంది తెలియదు, ఈ కోటలో ఉన్న రహస్యాలు చాలామందికి తెలియదు. నేను పైకి వెళ్ళాలంటే కాస్త భయపడ్డాను ఫస్ట్, ఎందుకంటే అడవి జంతువులు అవి ఇవి, ఎందుకంటే చుట్టూ కింద కాంపౌండ్ వాళ్ళక ఏమీ లేదు, అంత అడవి జంతువులు వస్తాయేమో ఉంటాయేమో అని చెప్పేసి భయపడ్డా. చూస్తున్నారు కదా పైన ఎవ్వరూ లేరు, ఒక్కనే వెళ్ళిన అనమాట. ఇక్కడ కూడా గమనించండి, ఇక్కడ నిజాములు, ఇది కూడా నిజాములు కట్టిందే. నేను సెవెంటీ పర్సెంట్ వచ్చేసిన కొండపైకి, ఇది వచ్చి సెవెంటీ పర్సెంట్, ఇంకా థర్టీ పర్సెంట్ ఉంది మనం వెళ్ళాల్సింది. ఇక్కడ చూడండి, మొత్తం రాయితో నిర్మించబడి, రాయి కొండపైన మొత్తం రాయి అంతా రాళ్ళతోనే కట్టారు, మొత్తం తొంభై శాతం రాళ్ళతో నిర్మించారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది బావి, చూసుకోండి. ఇగో ఇది రెండో బావి మీకు చూపిస్తున్నది, పెద్ద బావి. అయితే ఇక పైకి అయితే వెళ్దాము. ఈ బావి నిర్మించిన బావి కాదు, ఆటోమేటిక్గా అది ఉన్నది. ఇక్కడ కూడా ఒకటి ఇక్కడ కూడా ఒకటి నిర్మించారు. దీనికి పైన స్లాబ్ అయితే లేదు. అప్పట్లో వాళ్ళు అసలు సిమెంటును ఇంత రౌండ్గా అసలు సెంటరింగ్ లేకుండా ఇంత రౌండ్గా చెక్కడం అనేది అద్భుతం. మళ్ళీ ఇంత అడవిలో బండరాలతోన మెట్లు. ఇందాక రెండో బావి చూసారు కదా, ఇప్పుడు మీరు చూస్తారు మూడో బావి చూస్తారు. ఇప్పుడు కొద్దిగా పైకి అయితే వెళ్దాం. ఇక్కడ రైట్ సైడ్లో మూడో బావి కనిపిస్తుంది మనకు, లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఇది మూడో బావి ఇక్కడ కనిపిస్తుంది. వాటర్ నల్లగా ఉన్నాయి. ఇంకా కొంచెం పైకి వెళ్తే మొత్తానికైతే నైంటీ పర్సెంట్ వచ్చినాయి, ఇంకా టెన్ పర్సెంట్ వెళ్ళాలి పైకి. మన కొండపైకి పూర్తిగా కొండపైకి వెళ్తే ఇగో ఇది మొత్తం నైంటీ పర్సెంట్ వచ్చినాయి, ఇంకా టెన్ పర్సెంట్. ఇది ఒక బావి కౌంట్ చేసుకోండి, నాలుగు నాలుగో బావి ఇది.
ఇది నిర్మించిన బాయ్, నాలుగో బాయ్. ఇది వాటర్ ఎక్కువ ఉంటే నీళ్ళు ఎక్కువ ఉండేవి, వాటర్ లేవు కాబట్టి నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. ఇది కూడా నిర్మించారు. పైన కప్పు లేదు దీనికి, స్లాబ్. ఇది ఒకటి నిర్మాణం అంతా రాజు నిజాములు నిర్మించారు ఇవన్నీ. ఇది చీకటిగా ఉంది గది వచ్చేసి. మీరు అటువైపు కింద ఒకసారి చూసుకోండి, ఇది భూమిలోకి ఉంది అన్నమాట. చీకటి గది, అసలు పోవాలంటేనే చాలా భయం వేసింది. నేను ఒక్కరు పోవాలంటే డేర్ ధైర్యం సరిపోక దూరం నుంచి తీసేసాను. నెక్స్ట్ సారి మళ్ళీ ఖచ్చితంగా ఈ వీడియో పూర్తి వివరాలతో వస్తాను. ఇప్పుడైతే చూడండి, నెక్స్ట్ దాని గురించి ప్రత్యేకంగా వెళ్ళి తీస్తాను అనమాట. ఇది ఫైనల్ ఫైనల్గా వచ్చేసినాం, నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసినాం ఇప్పుడు. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది ఫైనల్ రౌండ్ షేప్ కనబడుతుంది అనమాట. ఇక పైకి అయితే వెళ్దాం. ఇది వచ్చేసి ఫైనల్గా టోటల్గా పైకప్పుకి వచ్చేసింది. టోటల్గా ఇది ఇక పూర్తిగా ఇప్పటి వరకు నేను తీసిన ఈ వీడియోలలో పూర్తిగా ఎవరు చూపించలేదు, కానీ నేను చూపించాను అనమాట. అంతే. మీకు యూట్యూబ్లోకి వెళ్ళి మీరు సర్చింగ్ చేసినట్లయితే పూర్తి వీడియో నేను చూపించినట్టుగా ఎవరు ఏ యూట్యూబర్ తీయలేదు, ఇంత ఓపికగా చూపించలేదు. మీకు కనిపిస్తున్నాయి కదా, మొత్తం కొండపైకి అయితే వచ్చేసిన. మొత్తం ఇది ఒక పదిహేను ఫీట్ల వెడల్పుతోని రౌండ్ షేప్లో ఉందన్నమాట. పదిహేను ఫీట్ల వెడల్పుతో రౌండ్ షేప్లో ఉంది. ఇది ఆల్రెడీ కూల్చేసిర్రు, కూలిపోయింది. ఇది హోల్ పెట్టలేదు, ఆల్రెడీ మట్టి వర్షానికి దెబ్బకి కూలిపోయింది. ఇక టోటల్గా పైన అనమాట, మొత్తం టోటల్గా కొండపైకి వచ్చేసిన. కొండపైన మొత్తం రౌండ్గా చుట్టూ, అంటే ఇక్కడ పెద్ద రాజు ఉంటాడు, నిజాం రాజు, మొత్తం పైనుండి చూస్తుంటాడు ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది, ఎవడెవడు శత్రువు సైన్యం చేస్తుడు, దాడులు చేస్తారు అని చెప్పేసి డిస్కషన్ చేసుకోవడానికి ఈ పైన ఉండొచ్చు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. ఈ దీని గురించి మీకు ఇంకా ఏమైనా కొత్తగా రహస్యాలు తెలిసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి మొత్తం అయితే ఇది ఛానల్ అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. గుత్తికొండ చూడండి, మొత్తం రౌండ్గా మీకు చూస్తే గుత్తికొండ కనపడుతుంది. అక్కడ వచ్చేసి అనంతపురం హైవే అది. ఇక్కడ వచ్చేసి గుత్తికొండ ఊరు
అయితే భటులందరూ ఇక్కడ కూర్చుంటారు అనమాట.
మొత్తం ఇంతే రౌండ్ షేప్ మొత్తం టోటల్గా పైకి వచ్చేసింది.
ఇక్కడ కూర్చొని అందరూ చూస్తారు, ఇటువైపు వస్తారు, ఇటువైపు దిగి వెళ్తారు.
వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.